మేడ్చల్లో దారుణం జరిగింది. ఫీజు చెల్లించలేదని ప్రిన్సిపల్ మందలించడంతో విద్యార్థిని ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడింది. మేడ్చల్ పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్లో అఖిల పదో తరగతి చదువుతుంది. సోమవారం స్కూల్కి వెళ్లిన అఖిలను ఫీజు చెల్లించలేదని తోటి విద్యార్థుల ముందు ప్రిన్సిపల్ మందలించారు. దీంతో మనస్తాపానికి గురైన విద్యార్థిని నిన్న ఉదయం ఉరివేసుకుని ఆత్మహత్యకు ప్రయత్నించింది. గమనించిన కుటుంబ సభ్యులు ఆమెను కాపాడారు. అయితే తీవ్ర అస్వస్థతకు గురవడంతో యశోద దవాఖానకు తరలించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలియజేశారు.
పదహారేళ్ల వయసులో ఫాస్ట్ ఉంటుంది వాళ్ళ వయసు, ఆలోచించే శక్తి కూడా చదువుకు వేరేలా ఉంటుంది. మెచ్యూరి మైండ్ కాదు. వాళ్ళని ఇబ్బంది పెట్టే రైట్స్ మనకు లేవు.
మా పేరెంట్కే ఫోన్, మీ ఆయన వచ్చినప్పుడు మీ ఆయనతోనే మాట్లాడాను నేను.
పేరెంట్తో టార్చర్ చేపి పేరెంట్ గో నువ్వు నా బిడ్డనే కాదు, ఎంతమంది పిల్లల ఇబ్బంది పెడతావు నాకు తెలుసు.
మీ ఆయన వచ్చినప్పుడు మీ ఆయనతోనే మాట్లాడాను నేను.
అబద్ధాలు ఆడద్దు.
మేడం అడగలేదు మేడం, ప్రామిస్ చెప్తా. అంతమంది పిల్లలు ఉన్నారు మేడం, అడగలేదు అడగలేదు.
పేరెంట్స్ మీటింగ్ లో అందరి ముందు నా పిల్లని తిట్టింది.
పేరెంట్స్ మీటింగ్ అప్పుడు పిల్లలు
ప్రిన్సిపల్ కావాలి నాకు.
పిల్లలే పేరెంట్స్
కిందికి రారు మేడం.
ఏది ప్రిన్సిపల్?
మీటింగ్ మేడం
ప్రిన్సిపల్ ఏది? ప్రిన్సిపల్ పిలవండి. ప్రిన్సిపల్ మీరేనా? నువ్వు అన్నావు కదా పిల్లలు, నా కూతురు తిట్టే రైట్స్ నీకు ఎవడిచ్చిండు?
అమ్మా, నేను మీ పాపని తిట్టలేదు,
ఇవ్వలేదు మేడం.
నీకెవడిచ్చిండు?
మీ పాపని నేను తిట్టలేదు.
పదహారేళ్ల వయసులో ఫాస్ట్ ఉంటుంది వాళ్ళ వయసు, ఆలోచించే శక్తి కూడా చదువుకు వేరేలా ఉంటుంది. మెచ్యూరి మైండ్ కాదు. వాళ్ళని ఇబ్బంది పెట్టే రైట్స్ మనకు లేవు.
మా పేరెంట్కే ఫోన్, మీ ఆయన వచ్చినప్పుడు మీ ఆయనతోనే మాట్లాడాను నేను.
పేరెంట్తో టార్చర్ చేసి పేరెంట్ గో నువ్వు నా బిడ్డనే కాదు, ఎంతమంది పిల్లల ఇబ్బంది పెడతావు నాకు తెలుసు.
మీ ఆయన వచ్చినప్పుడు మీ ఆయనతోనే మాట్లాడాను నేను.
ఆసియా నా ఫ్రెండు, లక్ష్మి నా ఫ్రెండు, పిల్లలు ఉన్నారు. డబ్బుల విషయంలో నువ్వు ఎంత బాధ పెడతావో నాకు తెలుసు. నా బిడ్డకి ఏమైతే నువ్వు భూమి మీద ఉండవు, నువ్వు ఉండవు.
అమ్మా ఒకటమ్మా, ఇక్కడ నేను ఎంప్లాయీని, నేను ఎంప్లాయీని, నేను జాబ్ చేస్తున్నాను, నేను జాబ్ చేస్తున్నాను.
ఎంప్లాయ్ అయితే మేనేజ్మెంట్ ఏ అనాలనుకోండి, అనాలనుకోండి, తప్ప తీసుకుపోయాను నా బిడ్డని.
ఇప్పటి వరకు మీకు కట్టిన ఐదు వేలు అమ్మా ఏం అవ్వదమ్మా, hope for the best, hope for the best.
నీ స్కూల్లో లేనప్పుడు నేను ఉండను. నీ స్కూల్ ముందే చచ్చిపోతా. నేను చచ్చిపోవడం అనుకోవద్దు.
ఏం అవ్వదను అదే అనుకుంటున్నా నేను కూడా.
నీ స్కూల్ ముందే అనుకుంటా చచ్చిపోతా. నీ స్కూల్ ముందు ఎందుకో తెలుసా ఆ పిల్లల్ని ఎంత దాస్తున్నావు
కాదండి, మీ ఫీజు కట్టాల్సిందే అడుగుతున్నాను నేను.
ఎందుకో అంటే మా ఫీజు కాదా, మా ఫీజు మా ఫీజు కడతా దాన్ని మా ఫీజుకి నీ ఈఎంఐ సంబంధం లేదు. మేనేజ్మెంట్ ఫీజు జీతం నువ్వు ఈఎంఐ, మా ఫీజుకి మేనేజ్మెంట్
మాకు జీతాలు పడాలి, మీ ఫీజు కడితేనే మీ లేదు.
అంటే నీకు ఇక్కడ పది ఇరవై ఏళ్ళు పది ఈఎంఐలు డబ్బులు సర్దుకోండి.
మీ కడుతూ వేలు కట్టని వాళ్ళు కూడా నా దగ్గర పదిహేను మంది ఉన్నారు.
ఆల్రెడీ నా కొడుకుని ఖరాబ్ చేశారు. అది ట్రీట్మెంట్ మూడు వేల కట్టాల్సిన డబ్బులు పడిపోవాలి.
ఐదు వేలు కట్టిన.
చేసిన ఫీజు కట్టకపోతే పేరెంట్స్ ఇబ్బంది పెట్టాను. నేను ఏం చేసినాను, అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడ నుంచే ఏడ్చుకుంటూ వచ్చింది. మా ఇంట్లో పని ఉంటుంది, పూలమ్మ అని ఉంటుంది. పూలమ్మ కూడా చెప్పింది, పూలమ్మ ప్రిన్సిపల్ మేడం నన్ను చాలా టార్చర్. నేను నైటీ మీదనే ఉన్నా, వెళ్దాం పా ప్రిన్సిపల్ కాడికి, నేను మాట్లాడతాను. నేను ఆమెకి ఎవరిచ్చారు మిమ్మల్ని తిట్టే రేట్స్ ఫీజుల గురించి నేను చెప్తాను. నా బిడ్డ చాలా డిప్రెషన్ ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకుంది.
ఇప్పుడు ఎక్కడ ఉంది?
యశోదలో ఉంది, యశోదలో అడ్మిట్ అయింది. పేరు అఖిల.
ఇప్పుడు ఎట్లుంది కండిషన్ ఎట్లుంది?
వెంటిలేటర్ వెంటిలేటర్ మీద ఉంది.
ఎంతమంది వీళ్ళు?
పర్సెంట్ ఛాన్స్ అన్నారు.
ఇంతకుముందు ఏమన్నా ఇట్లాంటి కాల్స్
అస్సలు అసలు నా బిడ్డ అలా అంత అట్లాంటి ఆలోచన కూడా ఉండదు నా బిడ్డకి.
అంటే ఇంతకుముందు స్కూల్స్ ఇట్లా ఏమన్నా చేసిరని చెప్పిరా ఏమన్నా?
నాకేం చెప్ప వీళ్ళు ఇబ్బంది పెడతారు, ప్రిన్సిపాల్ మేడం ఇబ్బంది పెట్టిందని అని చెప్పింది. మూడు రోజుల మంచి ఏడ్చింది, రోజు ఏడ్చింది. మేము మేము వస్తానంటే కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపాల్ మేడంని నువ్వు తిడితే మా ఫ్రెండ్స్ ముందు పరుగు పోయినట్టు అనిపించింది, వద్దు నువ్వు పోమాకు మమ్మీ, నీ కోపం ఎక్కువ, నువ్వు పోమా. ఏ రోజు కూడా నా పిల్లలు టూ ఇయర్స్ నుంచి చదువుతున్నా ఎప్పుడు కూడా ఒక మేడం ఒక మాట అన్నదాన్ని కాదు, ఒకరిని ఒక మాట అనేదాన్ని కాదు. నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపించిన.